ఒకటి నుండి మూడు వచనాల్లో కానీ మనం చూస్తే అక్కడ ఏమని రాసి ఉంటుందంటే, దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమున ఆదామును చేసెను అని ఆదామును ఎలా కలుగు చేశాడో చెప్పిన తర్వాత తర్వాత మాట ఏమని ఉంటుందంటే, ఇప్పుడు ఆదాము తన పోలిక చొప్పున తన స్వరూపంలో ఒక కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను అని ఉంటుంది అనమాట. ఆదామును దేవుడు ఎవరి పోలికలో చేశాడు? దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో చేశాడు. కానీ ఇప్పుడు ఆదాము ఎవరి పోలికలో కన్నాడు పిల్లల్ని? ఆదాము పోలికలో కన్నాడు. అంటే దేవుడు ఆదామును తన పోలికలో చేస్తే ఆదాము పిల్లలు కూడా దేవుడి పోలికలోనే ఉండాలి కదా లెక్క అయితే. కానీ మరి ఆదాముకి ఎందుకు ఆ మాట ఉపయోగించాల్సి వచ్చింది ప్రత్యేకంగా అంటే, మూడవ అధ్యాయంలో కానీ మనం చూస్తే, ఆదికాండం మూడవ అధ్యాయం ఆరో వచనంలో కానీ మనం చూస్తే, ఆదాము అవ్వలు ఏం చేశారో తెలుసా? దేవుడు తన పోలికలో తన స్వరూపంలో సృజించిన మానవులు ఏం చేశారో తెలుసా? పరిశుద్ధుడైన దేవునికి విరోధంగా పాపం చేశారు. దేవుని మీద తిరుగుబాటు చేసి ఆయన చెయ్యొద్దు అన్న పనిని చేశారు. దేవుడు ఏం చేశాడంటే సర్వ సృష్టిని చేసి సృష్టి మొత్తం మీద మానవుల్ని, ఈ సృష్టి మొత్తాన్ని మీరు ఏలండి, ఈ సృష్టిలో ఉన్నదంతా మీకు లోబడుతుంది అని చెప్పాడు. చెప్తే వీళ్ళు దాన్ని తీసుకున్నారు, జాగ్రత్తగానే ఆ బాధ్యత నెరవేరుస్తున్నాడు. అయితే దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. ఏమని అన్నాడంటే, మీరు ఇప్పుడు పరిశుద్ధతలో ఉన్నారు, నా పోలికని నా స్వరూపాన్ని చేశారు, చేసుకున్నాను, కానీ మీ పరిశుద్ధత పరీక్షింపబడిన పరిపూర్ణమైన పరిశుద్ధత అయి ఉండాలి. కాబట్టి నేను మిమ్మల్ని పరీక్షిస్తాను. మిమ్మల్ని పరీక్షించడానికి ఒక రెండు చెట్లు నేను పెట్టాను. దేవుడు క్లియర్గా చెప్పాడు ఆదాముకి. మొదటి అధ్యాయంలో, రెండవ అధ్యాయంలో మనం చూస్తాం ఏమని చెప్పాడు? ఒకటి జీవవృక్ష ఫలాలు ఇచ్చే చెట్టు, రెండవది మంచి చెడుల తెలివినిచ్చే చెట్టుని పెట్టాను. మంచి చెడుల తెలివినిచ్చే చెట్టుని మీరు ఆ చెట్టు ఫలాలను మీరు తినొద్దు, తింటే మీరు చచ్చిపోతారు అని చెప్పాడు. ఇది జస్ట్ విధేయతకు పరీక్ష అంతే. వాళ్ళు లోబడి దేవుణ్ణి గౌరవించి దేవుణ్ణి ఆరాధిస్తారా లేదా అన్నదానికి పరీక్ష. ఎందుకు అనంటే దేవుడు మానవుల్ని తన పోలికలో తన స్వరూపంలో చేశాడు కదా. మిగతా జంతువులు, మిగతా ప్రాణులు, మిగతా జీవులన్నీ దేవుని పోలికలో చేయబడలా. కాబట్టి వాటికి స్వేచ్ఛ, నిర్ణయ స్వేచ్ఛ వాటికి లేదు. దేవుడు మానవులకు మాత్రమే ఆ ప్రత్యేకమైన ఆ ప్రివిలేజ్ని, ధన్యతనిచ్చాడనమాట. కాబట్టి ఇప్పుడు వీళ్ళు నిజంగా దేవునికి లోబడతారా, దేవుని మాట వింటారా అని అనేది ఇక్కడ ప్రశ్న. దానికోసం దేవుడు ఈ పరీక్షను పెడితే వాళ్ళు ఏం చేశారంటే దేవుణ్ణి కాదని దేవుడు చెయ్యొద్దు అన్న పనిని చేశారు.